హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక సూపర్ బిజినెస్ గురించి అయితే మీరు చూడబోతున్నారు. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో, అంటే సక్సెస్ రేట్ అనేది దీంట్లో 95% ఉంటుంది. మన టైం బ్యాడ్ అయితే తప్ప ఇది ఫెయిలియర్ అయ్యే అవకాశాలే లేదనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రకరకాల చాక్లెట్స్ అనమాట. చిన్నపిల్లలు తింటారు కదా, రకరకాల చాక్లెట్స్, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్, అన్నీ స్వీట్గా ఉన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుంటారు, ఎక్లర్స్ అనేది అది ఒకలా ఉంటుంది. అదే మీరు ఇంకా ఇప్పుడు మీకు ఆల్పెన్ లిబే అది ఒక టేస్ట్ ఉంటుంది. రెండు స్వీటే కానీ కాస్త డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. సేమ్ అలాగా ఈ చాక్లెట్స్ అనేది ఈ బాటిల్స్ ఉన్నాయి కదా, ఈ బాటిల్స్లో మీకు 200 చాక్లెట్స్ ఉంటాయన్నమాట. 200 చాక్లెట్స్ మనకి ఎంత పడుతుంది? 70 రూపాయలకి ఇస్తారన్నమాట. కేవలం 70 రూపాయలకి. కాకపోతే మినిమం ఇన్ని ఇన్ని బాటిల్స్ తీసుకోవాలని ఉంటుంది. అంటే అది 150 బాటిల్స్, 200 బాటిల్స్ అటువంటిది ఉంటాయి. ఆ డబ్బా ప్యాకింగ్ ఉంటుంది కదా అవి. సో అలా ఎందుకంటే వాళ్ళు కూడా ఆదాయం రావాలంటే మినిమం ఇంత అనేది చెప్తారు. అంత తక్కువ రేటుకి ఇవ్వరు కదా. అంటే ఆ చాక్లెట్ ధర అనేది 1 రూపీ అన్నమాట. 1 రూపాయి ఒక చాక్లెట్ రిటైల్గా అమ్ముతారు. కాకపోతే మనకిచ్చేది 70 రూపాయలకే, అంటే 130 రూపాయలు మార్జిన్ ఉంటుంది. సో ఇది మొత్తం మనకే రాదండి. మనం ఏం చేస్తామంటే, మనం అంటే ఈ షాపులకి వేస్తారు చూడండి, ఇప్పుడు చిన్న చిన్న షాపులు ఉంటాయి, చిన్న చిన్న వీధుల్లోని చిన్న చిన్న షాపులు ఉంటాయి. వాళ్ళందరూ ఆ చాక్లెట్స్ తీసుకోవడానికి పక్కన ఉండే టౌన్కి రాలేరు కదా. వస్తే వాళ్ళకి లాసే. ఎందుకంటే ఆ ఆటో ఛార్జెస్, బస్ ఛార్జెస్ ఇవన్నీ. ఒకవేళ వచ్చినా వాళ్ళు ఎప్పుడో నెలకు ఒకసారి మార్కెట్కి రావాల్సి ఉంటుంది. కనుక చాలామంది ఈ TVS 50 లేకపోతే మీకు నార్మల్ స్కూటర్ ఉంటుంది కదా, యాక్టివా, యాక్సెస్, ఎక్కువ TVS 50 use చేస్తారు. ఎక్సెల్, TVS XL, TVS 50 అటువంటి వాటి మీద తీసుకొని వెళ్ళిపోయి చాక్లెట్స్, బిస్కెట్స్ వాళ్ళకి ఏమేమి ఉంటాయో ఇవన్నీ కూడా సప్లై ఇస్తూ ఉంటారు. ఈ కుర్కురే ప్యాకెట్స్ ఉంటాయి చూడండి, రకరకాల బ్రాండ్. కుర్కురే అంటే అదే బ్రాండ్ కాదు, రకరకాలు పొటాటో చిప్స్ ఇటువంటివన్నీ కూడా అటువంటి షాప్స్కి సప్లై ఇస్తూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళకి మనం ఇస్తామన్నమాట. అంటే మనం ఒక బాటిల్ మీద ఎంత పెట్టుకుంటాం మార్జిన్? 10 రూపాయలు పెట్టుకుంటాం. అదేంటి 130 రూపాయల మార్జిన్ ఉంటే 10 రూపాయలే మనం పెట్టుకోవడం అంటే, ఇప్పుడు ఒక అతను వస్తే మినిమం మన దగ్గర 20 నుంచి 30 జార్లు, యాక్చువల్లీ బాటిల్స్ కాదు జార్స్ అంటారు, 20 నుంచి 30 జార్లు తీసుకొని వెళ్తారు ఆ ప్లాస్టిక్ జార్స్. అంటే వాళ్ళ మీద మనకి 300 వస్తాయి అన్నమాట పర్ డే. ఇలా మనం ఎంతమందిని మనం పట్టుకుంటే ఖాతాదారులుగా వాళ్ళకి ఎక్కువ మార్జిన్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కష్టపడి వాళ్ళు తిరిగి బైక్ మీద వేసుకుంటున్నారన్నమాట, టూ వీలర్ మీద. మనం ఒక చోట స్టాక్ పాయింట్ పెట్టుకుంటాం అంతే, అది ఇల్లు కూడా కావచ్చు, ఇంట్లోనే మనము ఇటువంటివి చాక్లెట్స్ అనేది పంపిస్తూ ఉంటాం. వాళ్ళు ఎంతమంది ఉంటే అంత కంటిన్యూగా మనకి ప్రతి నెల లాభం అనేది ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు ఒక 10, ఒక 20 బాటిల్ తీసుకున్నారు, 30 బాటిల్ తీసుకున్నారు, 30 జార్లు తీసుకున్నారు అనుకుందాం. వాళ్ళ ఒకరి మీదే 300 వచ్చేసింది మనకి. అలాగా మనం ఒక 20 మందిని పట్టుకున్నామే అనుకోండి, 20 మంది అంటే రకరకాల ఏరియాకి సప్లై ఇస్తూ ఉంటారు. అంటే ఎంత వస్తుంది పర్ డే? 6000 ఉంటుందన్నమాట. నెక్స్ట్ వాళ్ళు కూడా వేయడం ఆపరు. ఇప్పుడు ఈ రోజు 30 జార్స్ తీసుకొని వెళ్ళి, అంటే మన చాక్లెట్స్ మాత్రం కాదండి, ఇంకా రకరకాల బిస్కెట్స్, రకరకాల అంటే మీకు తినే ఐటమ్స్ రకరకాల ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాళ్ళు తీసుకొని వెళ్తూ ఉంటారు వేరే వేరే వాళ్ళ దగ్గర నుంచి. సో ఇలా ఆ షాప్ మొత్తం తిరిగి వేసుకుంటారు. ఈ రోజు వేస్తారు, ఈ రోజు డబ్బులు వస్తాయి వాళ్ళకి. మళ్ళీ రేపు మళ్ళీ ఇంకొక రూట్ వెళ్తారు. అంటే ఎన్ని ఊర్లు ఉంటాయో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వైపు వెళ్తారన్నమాట వాళ్ళు. ఈ రోజు ఒక వైపు వెళ్తారు, ఇంకొక రోజు ఇంకొక ఊర్ల వైపు. ఒక ఊరు అంటే సుమారు చాలా షాప్స్ ఉంటాయి కదా, అలాగ తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా తిరిగితేనే వాళ్ళకి డబ్బులు అన్నమాట. సో ఇప్పుడు మనం వాళ్ళకి ఇస్తున్నాం కదా, అలాగా మనం 20 మందికి ఇస్తే పెర్ డే 6,000 రూపాయలు. ఇది రెగ్యులర్గా ఉంటుందా అంటే రెగ్యులర్గా ఉంటుంది. మనం కంటిన్యూగా మార్కెటింగ్ చేస్తూ ఉండాలి. ఓన్లీ చాక్లెట్స్ మీద మాత్రం ఆధారపడకూడదు. అప్పుడు మనం చాక్లెట్స్ అంటే రకరకాల చాక్లెట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలోనే చాలా జార్స్, ఇవి మొత్తం ఒకరే సప్లై ఇస్తున్నారన్నమాట. ఇది కాకుండా ఇంకా ఇప్పుడు మీకు ఆల్పెన్ లిబేలోనే ఇంకా ఇప్పుడు మీకు లాలీపాప్ టైప్లో కూడా వస్తుంది. అలాగా అంటే ఆ బ్రాండ్ అదే కంపెనీ అని కాదు, వేరే వేరే కంపెనీలు లాలీపాప్ టైప్లో, ఇంకా రకరకాల బొమ్మల టైప్లో అలా రకరకాల చాక్లెట్స్ అనేవి వస్తూ ఉంటాయి, మీరు చూసే ఉంటారు. సో అలాగా ఇవి కాకుండా మెల్లగా మీరు వీళ్ళంతా మీకు అలవాటు అయిన తర్వాత దాంతోపాటు మీరు బిస్కెట్స్ అప్పుడు మీరు సొంతంగా తయారీ పెట్టచ్చు. చాక్లెట్స్ కాదు, చాక్లెట్స్ కాకుండా ఇప్పుడు మీకు ఈ పప్పు ఉండలు ఉంటాయి కదా, శనక్కాయ పప్పు, వేరుశనగలతో అయిన ఆ చిక్కీ, పీనట్ చిక్కీ కావచ్చు మీకు. నెక్స్ట్ మీకు నువ్వులు ఉంటాయి కదా, నువ్వుల ఉండలు, ఇలాగ రకరకాల ఐటమ్స్ అనేది మీరు అప్పుడు మీరు స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఏది మీరు ఇంట్లో తయారు చేయొచ్చు. మీకు ఆల్రెడీ వీళ్ళు ఉన్నారు కనుక, ఏది షాప్స్కి వేసే వాళ్ళు ఉన్నారు కనుక మీరు ఇది తయారు చేసి ఇవ్వడం ద్వారా భారీ భారీ మొత్తంలో ప్రాఫిట్ అనేది ఉంటుంది. భారీ మొత్తంలో ప్రాఫిట్ అనేది ఉంటుంది. సో చాలామంది చేసేది ఇదే. మీరు ఇప్పుడు చూడండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసిన మోడలే చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు తాగి ఉంటారు, ఎక్కడైనా టీ తాగి ఉంటారు. ఇప్పుడు ఆల్ఫా టీ క్యాంటీన్స్ ఎక్కడ చూసినా ఉంటుంది. ఈ ఆల్ఫా అనేది చాలా ఫేమస్ కదా. సో వీళ్ళు చూడండి, మీరు ఓన్లీ టీ అనుకుంటారు, అక్కడ స్నాక్స్ మొత్తం అమ్ముతారు. టీ బిజినెస్ ఎక్కిన తర్వాత అక్కడ అన్ని స్నాక్స్ పెడతారు, సమోసాలు పెడతారు, వడ మసాలా వడ పెడతారు, దాంతోపాటు తేనె అమ్ముతారు, దాంతోపాటు రకరకాల ఉస్మానియా ఈ బిస్కెట్ ఉంటాయి చూడండి, ఆ బిస్కెట్లు అమ్ముతారు. ఆ బిస్కెట్స్ కాకుండా ఇంకా రకరకాల స్నాక్స్ ఐటమ్ పెడతారు. ఏది ఎగ్ పఫ్, వెజ్ పఫ్, ఇవన్నీ కూడా కొన్ని చోట్ల అయితే పానీపూరీలు కూడా అమ్ముతున్నారు అనమాట, చిన్న స్టాల్ పెట్టి. అంటే వాళ్ళ బిజినెస్ మోడల్ ఒకసారి బాగా నోట్ చేయండి. యాక్చువల్లీ వాళ్ళు పెట్టింది టీ బిజినెస్ ఆల్ఫా అనేది, కానీ టీతో పాటు టీ కన్నా టీకి ఈక్వల్గా ఇవి కూడా ఉంటాయి కౌంటర్ అనేది. ఎక్కువ ప్రాఫిట్. ఇప్పుడు మసాలా వడ అనేది వాళ్ళే తయారు చేస్తున్నారు. ఇప్పుడు మెయిన్ సిటీలో చూసుకుంటే మినిమం 200 నుంచి 300 మసాలా వడలు అనేది అక్కడ తయారవుతున్నాయి. పోనీ ఆ 200 నుంచి 300 వడలు అంటే మాటలు కాదు కదా, ఒకటి 10 రూపాయలు వేసుకున్నా 3000 రూపాయలు ఖర్చు ఎంత ఉంటుంది దానికి, మహా అంటే 1000 రూపాయలు ఖర్చు ఉంటుంది. పోనీ 1500 తీసేయండి, మాస్టర్తో పాటు 1500 తీసినా 1500 నెలకు 45,000 ఒక్క మసాలా వడలోనే వస్తుంది. ఇంకా రకరకాల బిస్కెట్స్ ఇవన్నీ, ఇంకా వాళ్ళు సమోసాలు ఇవన్నీ కూడా తయారీ పెడితే, సో ఇదే కాన్సెప్ట్ అనమాట. ఒక బిజినెస్ ఎంచుకొని ఆ బిజినెస్ ముందుకెళ్ళేలా వెళ్ళి తర్వాత మన తయారీ, ఓన్ తయారీ ఇటువంటి ఐటమ్స్ కూడా. సో నేను చెప్పేది ఒకటే, ఇటువంటి చాక్లెట్స్ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేయండి. ఫస్ట్ చాక్లెట్స్ బిజినెస్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసి మీకు ఇటువంటి ఖాతా వాళ్ళు అంటే తీసుకొని వెళ్ళి షాప్స్కి వేసే వాళ్ళు మీకు సెట్ అయిన తర్వాత సొంతంగా తయారీ పెట్టండి. చాక్లెట్స్ కాదు, చాక్లెట్ మీరు బిస్కెట్స్ పెట్టచ్చు. బిస్కెట్స్తో పాటు అంటే ఈ పీనట్ చిక్కీ అనేది చాలా ఎక్కువ వెళ్తుంది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది అనమాట. ఈ పీనట్ చిక్కీ, నువ్వుల ఉండలు ఇవన్నీ హెల్త్కి చాలా చాలా మంచిది. దీంతో పాటు ఇంకా ఇతర ఐటమ్ మీకు ఈ మిల్లెట్ లడ్డు అలవాటు చేయొచ్చు. అది చాలా అంటే ఫుడ్ లైసెన్స్ తీసుకొని FSSAI millet laddu తయారు చేయొచ్చు. మిల్లెట్ లడ్డు అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందన్నమాట, హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు మిల్లెట్ లడ్డు తయారు చేయొచ్చు, చాలా ఫాస్ట్గా వెళ్తుంది మిల్లెట్ లడ్డు అనేది, ఓకేనా. జొన్నలతో తయారైన ఫుడ్ ఐటమ్స్ తయారు చేయొచ్చు. మీకు ఖాతాలు ఉన్నాయి కనుక ఇవి కూడా తయారు చేసి బాటిల్లో వేసి అమ్మవచ్చు. చూడండి, షాప్ వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్. ఇప్పుడు తీసుకొని వెళ్ళి వేస్తున్నారు కదా, వాళ్ళు ఒక 30 రూపాయల బాటిల్ మీద అలా పెట్టుకుంటారు, 20 రూపాయలు 30 రూపాయలు ఒక జార్ మీద పెట్టుకుంటారు. ఆ షాప్ వాళ్ళకి ఏంది ప్లస్ పాయింట్ అంటే, ఆ షాప్ వాళ్ళకి 100 రూపాయలు ఇస్తారు ఒక జార్ మీద అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ డబ్బా కూడా అమ్ముకోవచ్చు. మినిమం 10 రూపాయలు మీకు అంటే డిమాండ్ని బట్టి 10 నుంచి 15 రూపాయల వరకు ఆ జార్స్ అమ్ముకుంటున్నారు, ఖాళీ జార్స్. మీరు కావాలంటే ఏదైనా ఒక కిరాణా షాప్కి వెళ్ళండి, కిరాణా షాప్కు ఎక్కడికైనా అంటే ఈ చాక్లెట్స్ అమ్మే షాప్స్కి వెళ్ళి ఇది ఎంటీ జార్ కావాలండి అని అడగండి. ఎంటీ జార్ కావాలంటే వాళ్ళు తీసుకొని వచ్చి పెడతారు. పెద్ద జార్ అయితే 15 రూపాయలు తీసుకుంటున్నారు, చిన్న జార్ అయితే 10 రూపాయలు తీసుకుంటున్నారు. అలా కూడా అది అమ్ముకుంటారు అనమాట చాక్లెట్స్ ఖాళీ అయిపోయిన తర్వాత. సో దానికే ఇది ఒక పెద్ద బిజినెస్ అండి, ఇండియా మొత్తం ఉంది, నేనేం కొత్తగా చెప్పట్లేదు. దీంట్లో ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలే తక్కువ. చాక్లెట్స్ ఏమి వెంటనే మీరు తీసుకుని వచ్చిన 5 రోజులకే పాడైపోదు, ఓకేనా. సో అది నిలువ ఉంటుంది కనుక మీరు ఫస్ట్ ఎవరు అంటే షాప్స్కి వెళ్ళి చుట్టుపక్కల చిన్న పక్క పక్క ఊర్లకు వెళ్ళండి. ఫస్ట్ టూ వీలర్ మీద మీరు వెళ్ళి వాళ్ళకి ఈ చాక్లెట్స్ బిస్కెట్స్ అన్నీ ఎవరు తీసుకుని వచ్చి వేస్తున్నారో, మేము కొత్తగా షాప్ పెడుతున్నామండి, మాకు కూడా వేయాలి కనుక వాళ్ళ నెంబర్ ఇవ్వండి అని అలా అడిగి తీసుకోండి. అలా వేరే వేరే ప్రాంతానికి వెళ్ళి వేరే వేరే వాళ్ళ నెంబర్స్ అనేది కలెక్ట్ చేసుకోవాలి మీరు, ఎందుకంటే వాళ్ళే చాలా ఇంపార్టెంట్స్. మినిమం ఒక 10 మంది అయినా నెంబర్స్ కలెక్ట్ చేసుకోండి, వాళ్ళతో మాట్లాడండి. ఏమంటే ఇలా మేము చాక్లెట్ సప్లై ఇస్తున్నాము, ఇది రకరకాల టేస్ట్ అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు ఉన్నా కూడా మీరు డిఫరెంట్ టేస్ట్ డిఫరెంట్ కంపెనీ అనేటప్పుడు ఆటోమేటిక్ మీ దగ్గర కూడా వచ్చి తీసుకుంటారన్నమాట. కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ 10 మందితో మాట్లాడిన తర్వాతే స్టాక్ కొనండి, ఫస్ట్ స్టాక్ తేవద్దు. ఫస్ట్ మాట్లాడి వాళ్ళతో సెట్ చేసుకోండి. మీ ప్రాంతం ఏది, మీరు ఎక్కడ స్టాక్ పాయింట్ పెట్టుకుంటున్నారు, లేకపోతే పెద్ద ఇల్లు తీసుకొని బ్యాక్ సైడ్ మీరు అద్దెకి ఉంటూ ఫ్రంట్ సైడ్ ఇవన్నీ స్టాక్ మెయింటైన్ చేస్తారా, అవన్నీ చూసుకోండి, ఓకేనా. సో GST, trade licence ఇవి కూడా తీసుకోండి. అవన్నీ మనకి లోకల్గానే అందుబాటులో ఉంటాయి. ట్యాక్స్ కన్సల్టెంట్ దగ్గరికి వెళ్తే అది మొత్తం కూడా రెడీ చేసి ఇచ్చేస్తారు. మహా అంటే మొత్తం మీకు ఖర్చు మొత్తం అంటే స్టాక్తో సహా స్టార్టింగ్లో 1 లక్ష రూపాయలతో స్టార్ట్ చేయొచ్చు. ఎక్కువ స్టాక్ అనేది ఉండాలి. మీ దగ్గర వచ్చి చూసినప్పుడు ఫుల్గా స్టాక్ ఉంటేనే మీ దగ్గర రెగ్యులర్గా తీసుకుంటారు. స్టాక్ అనేది ఖచ్చితంగా మీరు ఎక్కువ మెయింటైన్ చేయండి, ఓకేనా? మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. ఇటువంటి చాక్లెట్స్ మీకు హైదరాబాద్ నుంచి కూడా తెచ్చుకోవచ్చు. అన్ని ప్రాంతంలోనూ సప్లై ఇచ్చే వాళ్ళు ఉన్నారండి తయారు చేసి. మీరు హైదరాబాద్ నుంచే ఫస్ట్ తీసుకొని వచ్చి స్టార్ట్ చేయండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇటువంటి చాక్లెట్స్ జార్స్ సప్లై ఇచ్చేవాళ్ళు హైదరాబాద్లో వాళ్ళ mobile number, address A to Z అక్కడ పెట్టున్నారు, ఓకేనా? సో ప్రత్యేకించి వీళ్ళ దగ్గరే కొనుక్కోండి అని చెప్పను, ఎందుకంటే హైదరాబాద్లో చాలామంది ఇస్తున్నారు. ఒకవేళ కొంతమంది ఏమనుకుంటారంటే, నేను అలా చెప్పాను అనుకోండి, వీళ్ళ దగ్గర తీసుకోండి, వీళ్ళ దగ్గర నుంచి కమిషన్ నాకు వస్తుంది అనుకుంటారు. అలా కాదు, మీకు బిజినెస్ కాన్సెప్ట్, బిజినెస్ మీద అవగాహన కలిగించడానికి నేను చెప్పాను. ఆల్రెడీ దీనిపైన పూర్తి రీసెర్చ్ చేశాను. 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు అలా పడుతుంది జార్స్. ఒక్కొక్క చాక్లెట్ ఒక్కొక్క రేట్ అనమాట. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేటుకి ఇస్తున్నాయి. సో మంచి లాభాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా దీనిపైన ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ చేసి తర్వాత మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. స్టాక్ తెచ్చుకోమని చెప్పట్లే, అందరి నెంబర్స్ కలెక్ట్ చేయండి, అందరితో మాట్లాడండి, తర్వాత మీరు ఈ బిజినెస్లో ముందడుగు వేయచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ చాలు. అలానే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు చెప్తే మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది.